సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తిరుమలలో మనం తిరుమలలో చూసుకున్నట్లయితే తిరుమల దేవస్థానం సో ఏనుగులు అయితే బీభత్సం సృష్టించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఏనుగులు అయితే చిత్తబద్ధం చేసినాయి. తిరుమలలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తుంది. తిరుమలలోని పాప వినాశనం మార్గంలో ఏనుగులు సంచరిస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా గుంపు రోడ్ల మీదకైతే వచ్చాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తిరుమలలోని పాప వినాశనం వద్ద ఏనుగుల గుంపు హల్చల్ చేస్తుంది. వేర్వేరు మండపం అంటే పార్వేట మండపం ప్రాంతంలో నిన్న రాత్రి చెట్లను ఏనుగులు నేల మట్టం అయితే కూల్చాయన్నమాట. ఏనుగులు వంద హల్చల్ అంటే వంద ఏనుగుల మంద అంటే ఏనుగుల మంద ఏకంగా హల్చల్ చేసింది. గత గత ఈ గుంపులో మొత్తం ఏడుగురు ఏనుగులు ఏనుగులు ఉన్నట్లంటే అధికారులు అయితే గుర్తించారు. ఇక ఏనుగుల సంచార నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు భక్తులకు అయితే అప్రమత్తం చేశారన్నమాట. భక్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఏనుగులు అయితే సంచారం చేస్తూ ఉన్నాయి, ప్రమాదం సంభవిస్తుంది కాబట్టి తిరుమల వెళ్ళే భక్తులకు ఈ విధంగా హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.